అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
స్మాల్ స్క్రీన్ నుంచి బిగ్ స్క్రీన్ వరకు ఎంతో మంది అన్కండిషనల్ లవ్ తీసుకుంటుంది Ashu Reddy.
ఫస్ట్లీ మీరు ఎంతో మంది పెద్ద పెద్ద సెలబ్రిటీని ఇంటర్వ్యూ చేశారు. అండ్ నేను మీతో ఇంటర్వ్యూ చేయించుకోబడడం is very great. And yes, finally ఈరోజు yes, I'm here.
Thank you so much. ఇప్పుడు రైట్ now అయితే మనం త్రిముఖ మూవీ ప్రమోషన్స్ లో ఉన్నాం. ఎలా అనిపిస్తుంది? How you excited?
ఈ మూవీలో ఈ స్టోరీ ఎస్పెషల్ గా చెప్పాలంటే it's very relatable.
Big screen లో ashu reddy అనే ఒక చిన్న టైటిల్ పడుతుంది కదా, అది కొంచెం క్రేజీగా ఉంటుంది కదా, ఎట్లా అనిపిస్తుంది?
చాలా చాలా మీద మన ఫేస్ మనం చూసుకున్నప్పుడు
ఈ మధ్య కాలంలో ఎక్కడైనా సినిమాకి వెళ్తుంటే Ashu Reddyని ప్యాడింగ్ తీసుకున్నాం, మంచి క్యారెక్టర్తో వస్తుంది, మీరు చూసిన ashu reddy వేరు సోషల్ మీడియాలో, బట్ సినిమాలో ఉండే ashu reddy వేరు అని చెప్పి డైరెక్టర్లు చెప్తున్నారు, ప్రొడ్యూసర్లు చెప్తున్నారు, టీం అందరూ చెప్తున్నారు. సో మంచి మంచి క్యారెక్టర్ సెలెక్ట్ చేసుకుంటున్నారు వింటూ ఉన్నాం.
ఇప్పుడు ఆబ్వియస్లీ దేవరా చూసుకుంటే దేవరా అనే ఒక ఆ వర్డ్కే అసలు చాలా గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి. అలాంటిది సినిమా చూసిన తర్వాత మనకి ఎంత బాగా అనిపించింది. ఎస్, అలానే
మెయింటెనెన్స్ కి సీక్రెట్స్ చెప్పండి.
మేకప్ స్కిన్ కేర్ అంటే డెఫినెట్లీ
మాకు అషులో తెలియని ఒక 3 ఫేసెస్ రివీల్ చేస్తారా?
కోపం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు చాలా ఎక్కువ తింటాను.
ఇదేంట్రా బాబు. ఒక వీడియో ఒకటి బాగా వైరల్ అయింది యాక్చువల్లీ.
ఓకే సార్.
మీరు హ్యాండ్ బ్యాగ్స్ ఎప్పుడు టూర్కి వెళ్తున్నా కూడా ట్రావెల్ చేస్తున్న ఒక బ్యాగ్ చేస్తున్నారు, ఇవన్నీ ఏం చేస్తావు నువ్వు అని చెప్పి మీ ఎదురుగానే మీ మమ్మీ దాన్ని
మా మమ్మీ విసిరేసి
1.5 లక్ష బ్యాగ్ మమ్మీ, బాగుంది కదా?
ఏంటి చెప్పు.
నిజంగానే కొన్నాను.
ఎందుకు అవన్నీ ఏం చేసింది? మానేసి తగిలి పెట్టుకుంటావేంటి?
అషు అనగానే మాకు వెంటనే ఒకప్పుడు ఉన్న అషు ఎప్పుడు గుర్తుంటుంది. మీ ఫొటోస్ ఎప్పుడు చూసినా క్యూట్ బబ్లీ ఫేస్ ఇదే. యాక్చువల్లీ మాకు జూనియర్ సమంత అని అప్పట్లో ట్యాగ్లు ఇచ్చేవాళ్ళు మిమ్మల్ని, ఆ reels dub smash.
So first of all comparing with legendary actress like Samantha garu.
Hi, hello, నమస్తే, this is Suvarna. Welcome to a very special chit chat. ఈరోజు నాతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారనమాట. ఖచ్చితంగా ఇంట్రడక్షన్ ఇవ్వాలి. స్మాల్ స్క్రీన్ నుంచి బిగ్ స్క్రీన్ వరకు ఎంతో మంది అన్కండిషనల్ లవ్ తీసుకుంటుంది. Not only small thing అనమాట. అండ్ ఇండస్ట్రీలో సస్టైన్ అవ్వాలంటే చాలా వరకు మనసుకు తీసుకోవాలి. అవన్నీ తీసుకుంటూ సక్సెస్ఫుల్గా ముందుకెళ్తూ ఉంది. Is none other than Ashu Reddy. Right now నాతో పాటు ఒక మంచి ప్రాజెక్ట్తో వచ్చేస్తున్నారు, ఆవిడతో మాట్లాడేద్దాం.
Hello, hi.
hi, Ashu Reddy గారు, చాలా ప్రౌడ్గా ఉంది బేసిక్గా. ఏంటంటే స్మాల్ స్క్రీన్ నుంచి సిల్వర్ స్క్రీన్కి వెళ్ళడం అంటే not only small thing, ఎన్నో తట్టుకుని వెళ్ళాలి, మనల్ని మనం మలుచుకోవాలి.
Yes.
సో అలా మిమ్మల్ని మీరు మలుచుకున్నారు అనడానికి మీ బిఫోర్ పిక్స్కి ఇప్పుడే ఉన్న పిక్స్ చూస్తుంటే చాలా వరకు ట్రాన్స్ఫర్మేషన్ కనిపిస్తూ ఉంటుంది.
నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్లీ మీరు ఎంతో మంది పెద్ద పెద్ద సెలబ్రిటీని ఇంటర్వ్యూ చేశారు. అండ్ నేను మీతో ఇంటర్వ్యూ చేయించుకోబడడం is very great. And yes, finally ఈరోజు yes, I'm here.
Thank you so much. So ఎంతమందితో interview చేసినా ఏంటంటే ఫీమేల్ ఎంపవర్మెంట్ ముందుకెళ్ళాలన్న అనుకున్న టైంలో ఈ గ్లామర్ ఫీల్డ్లో ఖచ్చితంగా కొన్ని మెయింటైన్ చేయాలి.
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
ఫస్ట్ ఏంటంటే కొంచెం స్ట్రాంగ్ ఉంటే చాలు, టాలెంట్ ఉంటే చాలు, అందం ఉంటే చాలు అంటారు. ఇవన్నీ ఉన్నా ఇంకా స్ట్రెంగ్త్ ఉండాలి, పేషెన్సీ ఉండాలి.
ఖచ్చితంగా.
సో అవన్నిటికీ నిదర్శనం మాకు కనిపిస్తూ ఉంటారు. కొన్ని సంవత్సరాల నుంచి స్మాల్ స్క్రీన్లో డిజిటల్ ప్లాట్ఫామ్లో ఎంజాయ్ చేస్తూ ఉన్నాం మిమ్మల్ని చూసి. ఇప్పుడు బిగ్ స్క్రీన్లో కనిపిస్తూ ఉన్నారు. కొత్త కొత్త ప్రాజెక్ట్స్ వస్తున్నాయి.
అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బిగ్ స్క్రీన్లో Ashu Reddy అనే ఒక చిన్న టైటిల్ పడుతుంది కదా, అది కొంచెం క్రేజీగా ఉంటుంది కదా, ఎట్లా అనిపిస్తుంది?
చాలా చాలా. అంటే అది సినిమా పెద్దదైనా చిన్నదైనా దాంతో సంబంధం లేదు. ఒక్కసారి తెర మీద మన ఫేస్ మనం చూసుకున్నప్పుడు సంథింగ్ ఏదో మనం సాధించాము, ఓకే ఇన్నాళ్ళు మన కష్టంకి అది రిజల్ట్ అన్నట్టు కనిపిస్తుంది.
వస్తుంది.
So that is a very good feeling.
ఈ మధ్య కాలంలో ఎక్కడైనా సినిమాకి వెళ్తుంటే అషురెడ్డిని ప్యాడింగ్ తీసుకున్నాం, మంచి క్యారెక్టర్తో వస్తుంది, మీరు చూసిన Ashu Reddy వేరు సోషల్ మీడియాలో, బట్ సినిమాలో ఉండే Ashu Reddy వేరు అని చెప్పి డైరెక్టర్లు చెప్తున్నారు, ప్రొడ్యూసర్లు చెప్తున్నారు, టీం అందరూ చెప్తున్నారు. సో మంచి మంచి క్యారెక్టర్ సెలెక్ట్ చేసుకుంటున్నారని వింటూ ఉన్నాం. ఇప్పుడు రైట్ now అయితే మనం త్రిముఖ movie promotions లో ఉన్నాం.
Yes,
ఎలా అనిపిస్తుంది? How you excited?
very much excited ఈ సినిమాకి అయితే ఎస్పెషల్ గా, because master piece movie తర్వాత this role is very interesting. ఈ మూవీలో ఈ స్టోరీ ఎస్పెషల్ గా చెప్పాలంటే it's very relatable. ఇప్పుడున్న కామన్ ఆడియన్స్ లో చాలా మంది ఫేస్ చేసే ఒక రెగ్యులర్ కాన్సెప్ట్ అని చెప్పొచ్చు, బట్ వెరీ ఇంట్రెస్టింగ్ స్టోరీ, చాలా interesting గా ఉండబోతుంది.
Okay,
ఇందులో నా రోల్ కూడా కొంచెం స్పెషల్.
స్పెషల్.
యా
అందుకే అంటున్నారు టీం అందరూ కూడా Ashu Reddy రోల్ చాలా క్రేజీగా ఉంటుంది, మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేయరు థియేటర్లో అని చెప్పి.
<laughs> యా,
ఇదేంటంటే మొత్తం హారర్ ఇంటెన్స్ డ్రామా ఉంటుంది అంటున్నారు. ఇలాంటి సినిమాలు ఈ మధ్యకాలంలో అందరూ ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
అవును
కథ నచ్చుతుంటే థియేటర్కి వెళ్ళి సినిమా చూస్తున్నారు.
అవును అవును
టైటిల్ కూడా చాలా క్యాచీగా ఉంది, త్రిముఖ అంటున్నారు.
అవును,
ఇందులో ఎన్ని ఫేసెస్ చూడగలుగుతున్నాం మేము? మీ ఫేస్ ఎలా ఉండబోతుంది?
చాలా బాగుంటుంది, <laughs> యాజ్ యూజువల్ గా చాలా బాగుంటుంది. అండ్ త్రిముఖ అనేది స్టోరీ రిలేటెడ్ పెట్టుంటారు, బట్ యాక్చువల్ గా చెప్పాలంటే చాలా నోన్ ఫేసెస్ అండ్ చాలా పెద్ద పెద్ద ఆర్టిస్టులు అందరూ ఉన్నారు ఇందులో.
ఆర్టిస్టులు ఉన్నారు.
వాళ్ళకైతే కొత్త ఫిలిం కొత్త వాళ్ళతో చేస్తున్నాము అని ఎటువంటి ఫీలింగ్ లేకుండా పక్కనున్న వాళ్ళకి ఏమైనా కావాలన్నా హెల్ప్ చేయడము, అలా ప్రతి సీన్ డెవలప్ చేసుకుంటూ బిల్డ్ చేసుకుంటూ వెళ్ళడము చాలా మంచిగా అయింది షూటింగ్ అది కూడా. అండ్ త్రిముఖ అనేది ఒక క్యాచీ టైటిల్ కింద పెట్టాలి, because story ఎంత ఇంట్రెస్టింగ్ గా ఉంటుందో టైటిల్ కూడా అంతే. ఇప్పుడు ఆబ్వియస్లీ దేవరా చూసుకుంటే దేవరా అనే ఒక ఆ వర్డ్కే అసలు చాలా గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి. అలాంటిది సినిమా చూసిన తర్వాత మనకి ఎంత బాగా అనిపించింది. ఎస్, అలానే అంత పెద్దది అవుతుందో లేదో బట్ తెలీదు, కమింగ్ సూన్ కాబట్టి. But Trimukha is definitely special title.
ఇప్పుడు మన హీరోయిన్ అషు రెడ్డికి ఇంకొకటి యాడ్ అయింది. ఇది మన pan India film.
Yes,
సో పాన్ ఇండియా లెవెల్ అన్ని లాంగ్వేజెస్ లో కనిపిస్తున్నారు. అన్ని లాంగ్వేజ్ లో Ashu Reddy.
I am a pan Indian actor. <laughs> Yeah!
ఆ పోస్టర్ చూసినప్పుడు కొంచెం క్రేజీగా అనిపిస్తుంది.
అవును.
దట్టు తెలుగులోనే కాదు, వేరే లాంగ్వేజెస్ లో కూడా మనం ఇంట్రడ్యూస్ అవుతున్నాము as an actor, as a heroine అని చెప్పినప్పుడు వైబ్ ఎట్లుంది?
అవును. అవును. యెస్. All good. అంటే ఖచ్చితంగా మనకి ఇంకా ఆ రిజల్ట్ అనేది ఎక్స్‌పీరియన్స్ చేయలేదు. పాన్ ఇండియా యాక్టర్ అయిన తర్వాత ఎలా ఉంటది. బట్ అలా చెప్పుకోవడం అయితే డెఫినెట్‌లీ, డెఫినెట్‌లీ బావుంది. అండ్ ఏదో సాధించామనే ఫీలింగ్.
ఫీలింగ్ ఉంది.
యాహ్!
ఓకే, హీరో అండ్ ప్రొడ్యూసర్ ఆయనే కాబట్టి, అండ్ యోగేష్ గారు అండ్ డైరెక్టర్ రాజేష్ గారు అండ్ టీం అందరూ కూడా ఫుల్ కాన్ఫిడెంట్ గా ఉన్నారు.
యోగేష్ గారు. అవును.
Ashu Reddy యాక్చువల్లీ మేము టీంతో మాట్లాడినప్పుడు కూడా, అండ్ మీకు ప్రతి ఒక్క క్యారెక్టర్ కొంచెం డిఫరెంట్ కనిపిస్తుంది, ఖచ్చితంగా మీరు సినిమాని నమ్మండి, మేము నమ్మే తీస్తున్నామని చెప్తున్నారు.
అవును. అవును. అవును.
చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు టీం అందరూ కూడా.
అవును.
ఈ మూవీ గురించి ఏదైనా చెప్పాలంటే what you say something?
స్పెషల్‌గా అయితే first of all hero and producer చాలా రిస్క్ తీసుకొని, చాలా ఇంట్రెస్ట్‌తో, చాలా time and efforts and money invest చేసి ఈ సినిమాని షూటింగ్ నుంచి ఇప్పటి వరకు చాలా చాలా బాగా ముందుకు తీసుకెళ్తున్నారు. అండ్ అదే హోప్‌తో ఉన్నారు దట్ ఈ సినిమా ఆయనకి మంచి రిటర్న్స్ వస్తుంది అండ్ మంచిగా జనాలు ఆదరిస్తారు అని చెప్పి నమ్ముతున్నారు. అండ్ కాన్ఫిడెంట్ అంటారా, every film maker, everybody who is working in this film is definitely confident about the story, because అందరూ రిలేట్ అయ్యే స్టోరీ నేను చెప్తున్నాను. చిన్న సినిమాని ఇప్పుడున్న ఒక గత 3-4 ఇయర్స్‌గా చిన్న సినిమాలు ఎంత బాగా ఆదరిస్తున్నారు జనాలు. ఇది కూడా అలానే నో ఎక్స్‌పెక్టేషన్స్‌తో చూస్తారు. అండ్ అలానే yes, big success.
Big success ఇస్తారు.
I'm sure. I'm sure about it.
Okay, done. So మన సినిమాకి సంబంధించి ప్రమోషన్ చేస్తున్నాం కాబట్టి ఒక చిన్న క్రేజీ రౌండ్ అనుకున్నా.
Okay.
But before that ఒక్కటైతే తెలుసుకోవాలి, ఈ స్కిన్ ఎలా మేనేజ్ చేస్తున్నారు, ఇంత మెయింటైన్ ఎంత బాగా చేస్తున్నారు అసలు మీరు?
Okay. మేనేజ్ చేయడం అంటే నేనేమన్నా 40 మేనేజ్ చేయడానికి?
అలా కాదు, యాక్చువల్లీ నేను కెమెరాస్ లో చూసినప్పుడు మీరు ఆల్రెడీ షూట్ చేసి ఇక్కడికి వచ్చారు, ఇప్పుడే ఇంటర్వ్యూ కోసం ఏం రెడీ అయ్యి రాలేదు, అండ్ అక్కడ ఆల్రెడీ వర్క్ చేస్తున్నారు, ఇక్కడ ఇంటర్వ్యూ కోసం వచ్చారు.
ఇంకా 30 కూడా రాలేదు. ఆహా! హ్మ్. అవును. అవును.
ఈ మేనేజ్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్.
అవును.
ఎన్నో షోస్ చేసినా కూడా షూటింగ్ వేరుంటుంది, షోస్ వేరుంటుంది, ఆల్మోస్ట్ మీకు ఆ డిఫరెన్సియేషన్ తెలిసి ఉంటుంది.
అవును. అవును.
షార్ట్ రెడీ అంటే మార్నింగ్ 6కే మనం రెడీ అయిపోయి సాయంత్రం వరకు ఉంటాం. అది కూడా కొంచెం మింగిల్ అయి ఉంటుంది కదా మనలో, మనకి మేనేజ్మెంట్ స్కిల్ లేనిదే కొంచెం ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్. అవును.
మెయింటైన్ అయితే బాగా చేస్తున్నారు. యాక్చువల్లీ సీక్రెట్లు చెప్పండి, మీ మెయింటెనెన్స్ కి సీక్రెట్స్ చెప్పండి.
<laughs> మేకప్పా, స్కిన్ కేర్ అంటే డెఫినెట్‌లీ అర్థం తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే మేకప్ కన్నా స్కిన్ కేర్‌నే ప్రిఫర్ చేస్తారు. సో, మనం మేకప్ ఏసుకునేది వారంలో ఒక 3 రోజులు, 4 రోజులు షూటింగ్ ఉన్నప్పుడైనా రిమైనింగ్ డేస్ ఖచ్చితంగా స్కిన్ కేర్ అనేది Compulsory తీసుకోవాలి.
Important.
అంటే అది ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళే ఇలా చేయాలి, లేకపోతే అవసరం లేదు కాదు. IT employees అయినా, ఇప్పుడున్న హౌస్ వైఫ్స్ అయినా, ఎవరైనా సరే ఇంట్లో ఉన్నప్పుడు మన స్కిన్, మన హెల్త్, మన బాడీ మీద మనం కాన్సంట్రేషన్ అయితే చేసుకోవాలి. అండ్ మనల్ని మనం ఇష్టపడితేనే కదా ఇంకెవరైనా ఇష్టపడతారు. సో, మనల్ని టేక్ కేర్ చేయడం very important. Skin care is very important. Yeah!
Okay, so sweet. ఒక చిన్న క్రేజీ రౌండ్ అనమాట.
హ్మ్.
ఫస్ట్ ఏంటంటే త్రిముఖ అంటే మాకు తెలిసి త్రిముఖ అంటే 3 ఫేసెస్ అని కనిపిస్తుంది.
హ్మ్. అవును.
మాకు అశులో తెలియని ఒక 3 ఫేసెస్ రివీల్ చేస్తారా?
<laughs> నాలో తెలియని 3 ఫేసెసా?
క్రేజీగా.
క్రేజీగా యెస్. నాకు చాలా మందికి ఈ క్వాలిటీ ఉంటుందేమో నాకు తెలీదు. బట్ నాకైతే ఉంది. కోపం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు చాలా ఎక్కువ తింటాను అనమాట. అది one of the phase.
అవునా?
And second phase is నాకు ఎవరైనా నచ్చకపోతే జనరల్ గా నాకు కోపం రాదు. ఒకవేళ వస్తే పొరపాటున ఒక 2 ఇయర్స్ లోనో లేకపోతే 1 ఇయర్ లో ఒకసారి అలా కోపం వచ్చింది అనే సిచ్యువేషన్ వస్తే, ఆ ఎవరి వల్ల అయితే కోపం వచ్చిందో లేకపోతే ఏ సిచ్యువేషన్ వల్ల అయితే కోపం వచ్చిందో ఇంకా ఆ పర్సన్ కట్ off in my life.
అంతేనా? Cut off.
ఇంకా ఆయన తలకిందులు తపస్సు చేసినా నేను కరిగిపోయినా సరే నన్ను మళ్ళీ అదే బాండింగ్ అదే జెల్ అయితే ఉండదు.
ఓకే,
సహజంగా అది ఏ అమ్మాయితో అయినా ఉంటుంది. ఎవరితో అయినా గొడవ అయినప్పుడు అది ఫ్రెండ్ అయినా లేకపోతే ఫ్యామిలీ మెంబర్ అయినా ఇంకా అయిపోద్ది.
యాక్సెప్ట్ చేసేస్తాం,
అంటే ఆ బాండింగ్ పోయిన తర్వాత you can't act with them.
రాదు. Right, Okay, <laughs> ఇంకేం లేదు.
So it's gone for ever. So be nice with me anybody. అంత
Okay, morning person or night person?
I'm definitely afternoon person.
ఇదేంట్రా బాబు, Afternoon person ఎట్లా?
<laughs> Afternoon person. ఇప్పుడు నైట్ 1 వరకు, 2 వరకు, 3 వరకు, ఎర్లీ మార్నింగ్ 7, 8 వరకు షూట్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. సో అలా షూట్ చేసినప్పుడు వెళ్ళి పడుకుంటే ఇంకా దెబ్బకి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ లేవాలి, అలా పడుకుంటాను.
ఆహా,
లేదు ఈ 1 అవర్ హాఫ్ అన్ అవర్ నాప్లు ఇలాంటివన్నీ మనకు తెలియదు. మంచిగా తిన్నామా నెక్స్ట్ డే వరకు పడుకున్నామా అంతే.
ఓకే.
వర్క్ లేనప్పుడు, వర్క్ ఉన్నప్పుడు ఆబ్వియస్లీ మార్నింగ్ లేవాలి.
అయితే గుడ్ స్లీప్ అయితే మీకు ఉంటుంది. అయితే
అమ్మో అది ఉండాలి కంపల్సరీ. నా హైయెస్ట్ is నేను 2.5 days to 3 days without eating, continuous sleep, continuous very good sleep.
పడుకుంటారు, మధ్యలో అసలు మెలకు కూడా రాదు మీకు.
లేదు అప్పుడప్పుడు కోకోనట్ వాటర్ అమ్మ తాగు, వాటర్ అన్న తాగి పడుకో చచ్చిపోతావు అని చెప్పి మా మమ్మీ లేపుతారు. But still I love అంటే ఇంకా మొత్తం ఈ ప్రపంచంలోని మంచిగా మనకి కంఫర్ట్ ఇచ్చేది ఒకటే, అదొక్కటే.
okay,
మనల్ని మనం హ్యాపీగా రెస్ట్ తీసుకోవడం, అంతకు మించి ఇంకేం లేదు.
సో ఇప్పుడు అశు ఒక 2 ఆప్షన్స్ ఇస్తా, అందులో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి.
Okay,
Shopping or social media platform chance, whatever you choose, anything, ఏదైనా ఒక ఛాన్స్, ఒక షో ఆర్ ఎనీథింగ్ అదే టైంలో.
undoubtedly shopping, undoubtedly.
Undoubtedly shopping. Okay, so weekly ఎన్నిసార్లు షాప్ చేస్తారు? అంటే ఒక మంత్లీ అనుకోండి, మంత్లీ ఎన్నిసార్లు షాప్ చేస్తారు?
వీక్లీ షాప్ చేయడానికి నేను అంబానీని కాదండి. అప్పుడప్పుడు ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు, వేరే అదర్ కంట్రీస్ వెళ్ళినప్పుడు, లేకపోతే అదర్ సిటీస్ వెళ్ళినప్పుడు అప్పుడు ఆబ్వియస్లీ షాపింగ్ చేస్తాం. షాపింగ్ అనేది ఒక పెద్ద ఒక 2-3 డేస్ యుద్ధం లాగా. సో ఎవ్రీ డే ఒకటే మాల్కి వెళ్ళడం, లేకపోతే ఏదైనా నచ్చితే మళ్ళీ అదే స్టోర్కి వెళ్ళి కొనుక్కోవడం అలా చేస్తాం. కానీ వీక్లీ అయితే కష్టం.
అవునా? ఇంకా మీరు హ్యాండ్ బ్యాగ్స్ కొంటున్నారా మరి?
ఆపేసానండి. ఉన్నవే వాడట్లేదు, ఉన్నవే బోల్డ్ ఉన్నాయి, అవే వాడట్లేదు.
మమ్మీ ఇచ్చిన రియాక్షన్. ఒక వీడియో ఒకటి బాగా వైరల్ అయింది యాక్చువల్లీ, మీరు పోస్ట్ చేసింది. మీరు హ్యాండ్ బ్యాగ్స్ ఎప్పుడు టూర్కి వెళ్తున్నా కూడా ట్రావెల్ చేస్తున్న ఒక బ్యాగ్ తెస్తున్నారు, ఇవన్నీ ఏం చేస్తావు నువ్వు అని చెప్పి మీ ఎదురుగానే మీ మమ్మీ దాన్ని,
మా మమ్మీ విసిరేస్తుంది ముఖం మీద,
ఆ వీడియో చాలా బాగుంది అసలు యాక్చువల్లీ.
ముఖం మీద విసిరేస్తుంది. ఆబ్వియస్లీ అంటే పేరెంట్స్ ఆ ఏజ్ లో ఉన్నప్పుడు వాళ్ళకి, కొంతమంది పేరెంట్స్ ఇంకా ఉన్నారు దట్ వాళ్ళు ఎంత ఇన్నోసెంట్ అంటే ఒక బ్యాగ్ అంత కాస్ట్లీ ఉంటది, అంతంత కూడా పెట్టి కొంటారు అనే ఐడియా లేదు.
ఓకే,
సో ఐడియా లేనప్పుడు నాలాంటి వాళ్ళు ఎంత అడ్వాంటేజ్ తీసుకుంటారంటే తప్పు అమౌంట్ చెప్పేయడాలు అలాంటివి అలా చేసి ఆబ్వియస్లీ మోసం చేస్తారు కదా ఇంట్లో.
అవునా?
ఇదెంత మమ్మీ 4,000 5,000 అని చెప్పి అలా చాలా బ్యాగ్స్ పోగేసాను అనమాట. అలా అవన్నీ వాడిన తర్వాత ఇంక బోర్ కొట్టిన తర్వాత, బట్ వన్స్ ఒక స్టేజ్ వచ్చేస్తుంది లైఫ్ లో, why do you want to spend so much దాని మీద అని చెప్పి. ఇంకా నాకు రాలేదు ఆ stage luckily.
ఇంకా రాలే. Okay, Done.
So I'm still shopping.
అయితే బిగ్గెస్ట్ ప్రైస్ తో కొన్న ఒక్క బ్యాగ్ గురించి చెప్పండి. Biggest price, highest price.
Dior bag, Dior bag, Christian Dior bag, that is very expensive నా వరకు 3.2, 3.3.
Dior bag. Super super Ashu.
అది ఎలా అంటే వెజిటేబుల్స్‌కి అదే బ్యాగ్. కాయగూరలు ఏమైనా ఏం కొనాలన్నా, కొత్తిమీర, కరివేపాకు కొనాలన్నా కావాలని నా దగ్గర ఆ బ్యాగ్ ఉందని చూపించుకోవడానికి ఆ బ్యాగ్‌లోనే. షూటింగ్‌కొచ్చినా అదే బ్యాగ్, ఎక్కడికెళ్ళినా అదే బ్యాగ్ అన్నమాట.
Okay, so sweet. Foodie or not?
ఆ! అప్పుడు హ్మ్.
అప్పుడప్పుడు. కుకింగ్ వచ్చా? సమ్ టైమ్స్.
<laughs> మొన్ననే నేను బాయిల్డ్ ఎగ్స్ పెట్టానండి స్టవ్ మీద. బాయిల్డ్ ఎగ్స్ అలా చేయాలని అంటే ఒక 8 మినిట్స్, 10 మినిట్స్ మాక్సిమం పెట్టాలంట కదా! ఆ విషయం నాకు తెలియక అసలు పెద్ద హై ఫ్లేమ్ పెట్టేసి వదిలేసాను. అది మొత్తం వాటర్ అంతా దానికి స్టీమ్ అయిపోయి అది బ్రౌన్ కలర్‌లో వచ్చి ఇలా గుడ్లు పైకి పేలుతున్నాయి. సో, పేలుతుంటే ఓకే ఫైన్, ఏంటా సౌండ్ వచ్చిందని కిచెన్‌లోకెళ్ళి చూస్తే ఇంకేం కిందంతా బ్లాక్ కలర్‌లో ఎగ్ అంతా బ్లాక్ కలర్‌లో అయిపోయిందన్నట్టు. మొన్నే I don't know, 20, 25 minutes maybe 20.
ఎంత టైం అయింది అది అశు నువ్వు పెట్టిన 25 minutes.
నాకు తెలీదు అంతలా పెట్టకూడదని.
అంత టైం పెట్టకూడదని.
So, first time, but I am still learning ఇలాంటివన్నీ ఎక్స్‌పీరియన్సెస్.
ఓకే, సో అమ్మతో రీసెంట్గా ఫైట్ ఉందా షాపింగ్ సంబంధించి?
షాపింగ్ సంబంధించి ఏం లేదు. బట్ ఇప్పుడు కొత్త యాక్టింగ్ అన్నమాట ఇవన్నీ. ఏంటంటే ఇంక నువ్వు పెళ్లి చేసుకోవా? ఇంక నువ్వు ఇది చేసుకోవా? నీకు పిల్లల్ని కనవా? అంటే నేను అదే అన్నాను. ఏంటి ఒకటి అయిపోయింది ఇప్పుడు మళ్ళీ ఇదా?
ఓకే, సో జిమ్కి మీరు ఎప్పుడైనా చీట్ మీల్ లాగా ఏదైనా దాన్ని స్కిప్ చేశారా మీ జిమ్ టైమింగ్స్? బేసిక్గా మీ వీడియోస్ ఎక్కువగా జిమ్ వీడియోస్ చూస్తుంటాం ఇన్స్టాగ్రామ్లో. ఎప్పుడైనా morning 3:30 4 o'clock పోస్టులు?
Morning 3:30, 4:00, 4:15 మా ట్రైనర్ కూడా అప్పటికి రారనమాట. మా ట్రైనర్ నువ్వు వెళ్ళి థ్రెడ్‌మిల్ చేసుకురా, నేను ఈ గ్యాప్‌లో మేము జాయిన్ అవుతాం అని చెప్పి అంటారు. చీటింగ్ అయితే ఎప్పుడు లేదు. Gym is definitely mandatory. నేను చెప్పినట్టు మన బాడీని మనం చూసుకోవాలి ఇదే ఏజ్. యాహ్!
ఓకే, సో ప్రతి ఒక్కరు ఇండస్ట్రీలో ఉన్నప్పుడు ఇది నేర్చుకుంటా ఉంటారు. ఆల్మోస్ట్ చాలా సంవత్సరాల నుంచి ఉన్నారు మీరు, అన్ని ప్లాట్ఫామ్స్ కూడా చూసేసి ఉన్నారు. మీరు ఏం నేర్చుకున్నారు అసలు ఇండస్ట్రీలో ఉండి?
ఇండస్ట్రీలో I feel discipline, first of all discipline ఉండాలి ఖచ్చితంగా. ఎంతటి వారైనా డిసిప్లైన్ అనేది కంపల్సరీ ఉండాలి. You should have a time routine. Whatever you want to do you can do before 9 PM or 8 PM. 8:30, 9 you have to sleep.
Okay.
You have to sleep if you want to look good, feel good, హెల్తీగా ఉండాలన్న whatever it is morning జిమ్కి అయితే వెళ్ళాలి compulsory. You have to maintain yourself and be nice with everybody. ఎందుకంటే అందరూ లోపల ఏదో ఒక ఫేజ్ లోపల ఫేస్ చేస్తూనే ఉంటారు. బయట కొంతమంది చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోరు. చాలా మంది ఇంట్రోవర్ట్స్ ఏంటంటే we are fine అని బయటకు అనేస్తారు. But people are going through something or the other, let it be big or small. Everybody ఇప్పుడున్న జనరేషన్లో యాక్టర్స్ అవనివ్వండి లేకపోతే anybody, they are going through something. So మనదేముంది, morning 6 to evening 6 shoot చేసే వాళ్ళకి just be nice, talk to them, ఏదో ఒకటి, have lunch together, have coffee together, have a nice conversation. That will help them and heal them a lot. Unknowingly మీకు తెలియకుండానే ఎవరో ఒకరికి హెల్ప్ అయిపోతారు. So that thing you don't have to learn from anybody, but you can teach somebody.
Okay, so sweet, so sweet.
Yeah.
So final గా అశు అనగానే మాకు వెంటనే ఒకప్పుడు ఉన్న అశు ఎప్పుడు గుర్తుంటుంది. మీ ఫొటోస్ ఎప్పుడు చూసినా క్యూట్ బబ్లీ ఫేస్ ఇదే. యాక్చువల్లీ మాకు జూనియర్ సమంత అని అప్పట్లో ట్యాగ్లు ఇచ్చేవాళ్ళు మిమ్మల్ని ఆ రీల్స్ డబ్ స్మాష్ వీడియోస్ చూసిన తర్వాత. అండ్ మీరు ఎప్పుడైతే స్మాల్ స్క్రీన్ లో ఎంటర్ అయిపోయిన తర్వాత మీ క్యారెక్టర్స్ మీ ఫన్నీ ఫాలో అయిపోతున్నారు. యాక్చువల్లీ అప్పట్లో అయితే జూనియర్ సమంత అనే ట్యాగ్ తీసుకోగలిగారు.
అవును.
అండ్ యాక్టింగ్ సైడ్ కూడా వచ్చేసారు కదా, ఏం చెప్తారు వాట్ చూసి?
So first of all, comparing with a legendary actress like Samantha garu is always a blessing, always అంటే ఒక ఆనర్ అలాగా తీసుకోవచ్చు. It's like an award already. So comparisons అలా వచ్చి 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 I wanted to prove myself. If I want to continue in this career, I have to prove myself. Ashu Reddy అనేది ఎవరు, Ashu Reddy అనే పేరు గుర్తుండాలి. అండ్ ఆమె పర్ఫార్మెన్స్లో లేకపోతే ఆమె whatever she's doing, whatever hard work she's doing, అది గుర్తుండాలి. సో కొంతవరకు బాగుంటుంది, what ever ఆ కంపారిజన్స్ అండ్ ఎవ్రీథింగ్ కొంతవరకు చాలా బాగుంటుంది. బట్ ఫస్ట్లీ కంపేర్ చేయడమే చాలా బాగుంది, మంచి ఫీలింగ్ లో ఉంది అంటే వర్కింగ్ హార్డ్ లైక్ హర్, అప్పుడు it will also affect you mentally that you have to work hard like somebody. To be like somebody you have to work hard.
true,
I don't know if I can be like her ఒక స్టేజ్ లో, అంత స్టేజ్ వరకు వస్తాను లేదో, but I want to work hard. And మనకి తెలుసో లేదో, ఒక ఫ్యూ ఇయర్స్ బ్యాక్ ఆమె ఎప్పుడైతే ఇండస్ట్రీకి వచ్చారో, from there itself she started working out. అప్పటి వరకు ఆడవాళ్ళు జిమ్కి వెళ్ళడాలు అనేది చాలా less percentage of people have accepted that. And women also ఇంట్లోనే ఓకే అయిపోయింది, పడుకున్నాం, తిన్నాము, టీవీ చూద్దాము, ఎలా ఎంజాయబుల్ ఫేజ్ లో ఉన్నాము. But after once she started workout, zero physique and ఆ టోన్ అవ్వడం, స్ట్రెంగ్త్ ట్రైనింగ్ గురించి ఆవిడ చెప్పిన ఇంపార్టెన్స్ కానీ, from there onwards people started going to gym. దాని తర్వాత Covid and that affected a lot of people, and she brought a lot of change. Obviously అలాంటి లెజెండరీ పర్సన్ తో కంపారిజన్స్ అంటే ఎవరికైనా హ్యాపీగా ఉంటుంది.
హ్యాపీ అనిపిస్తుంది.
But I want to prove myself my way.
Okay
ఎలా ఉంటుంది ఏంటి అనేది I want people to remember me as me.
Okay. So Ashu రెడ్డిలో చాలా యాక్టివిటీస్ చూసేసాము. First of all last question but best question, ఆ సీట్ బాగుంది కదా, కొంతకాలం ఈ సీట్లో కూడా ఉన్నారు కదా మీరు, <laughs> రెండు సీట్స్ ఎక్స్పీరియన్స్ చేశారు కదా, ఇది కూడా అందరికీ రాదు కదా.
Yeah, అవును అవును, అందరికీ రాదు. I mean ఇప్పుడు కొంతమంది ఉంటారు, I really want to be only an actor అని చెప్పి ఆ ఫీల్డ్ లోనే ట్రై చేస్తారు.
Yes,
I'm accepting the opportunities that come my way. So I'm doing TV shows, I'm doing as a anchor, I'm doing as a co host to somebody. So అలా కొన్ని చేసినప్పుడు this is one of the opportunity that I got to interview someone.
and people కూడా చాలా లవ్ చేస్తున్నారు, అంటే నెగిటివ్ లో కమెంట్ అయితే చేయట్లేదు, ఏది చేసినా యాక్సెప్ట్ చేస్తున్నారు,
అవును, ఖచ్చితంగా. Because ఇప్పుడు ఒకప్పుడు ఏంటి అంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు ఓన్లీ సినిమాలే చేసుకోవాలి అనే ఒక రెస్ట్రిక్షన్ ఎవరు పెట్టుకోలేదు.
చేయాలి.
But that was always like a circle, అంటే ఆ సర్కిల్ దాటి ఎప్పుడు బయటికి రాలేదు. నౌ ఇప్పుడు మీరు సైమాక్ చూసినా, ఐఫాక్ చూసినా, లేకపోతే ఏదే పెద్ద పెద్ద అవార్డ్ ఫంక్షన్స్ చూసినా మన
అండ్ మొన్న కూడా మీరే కదా హోస్ట్ చేసింది యాక్చువల్లీ.
యాక్టర్సే హోస్ట్ చేస్తున్నారు. And I hosted the red carpet.
Yes.
So అందులో రానా గారు ఓపెనింగ్ హోస్ట్, అలా సుధీర్ గారు he's a hero and an anchor and actor, he's all rounder అలా. So everywhere everybody is doing something, so I'm accepting the opportunities that come my way అలా.
Okay, that so sweet of you Ashu Reddy. And ఎప్పుడు స్మైలీతో నా ఎదుటి వాళ్ళని కూడా స్మైల్ చేస్తూ ఉంటారు, కైండ్ హార్టెడ్తో ఉంటారు.
Thank you,
and మరిన్ని సక్సెస్లు చూడాలి, ఏ platform వచ్చినా ఆ ప్లాట్ఫామ్లో కూడా విన్నింగ్స్ చూడాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
thank you, thank you, thank you, thank you so much.
and హెల్తీగా మీరు అన్నట్టు ఆరోగ్యంగా ఉండాలి, అందరితో మంచిగా ఉండాలి.
Yes, ఖచ్చితంగా ఖచ్చితంగా అదైతే కంపల్సరీ ఉండాలండి. Health and happiness is very important.
Okay, so ఈ ఫిలింతో మరిన్ని సక్సెస్ రావాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Thank you, thank you, thank you.
Thank you so much.
See you.